నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ఆగమ శాస్త్ర పురాణ పండితులు బ్రహ్మశ్రీ కొత్తపల్లి సురేష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
అయితే గురుగారు, శనిదేవుడు మొక్కడానికి చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. ఎలా అంటే కాళ్ళు కడుక్కొనే వెళ్ళాలని, ఆడవాళ్ళు అయితే వెళ్ళకూడదు అని, సమ్ నల్ల దుస్తులు ధరిస్తే మళ్ళీ వెళ్ళకూడదని, ప్రదక్షిణలు వేయకూడదు ఆడవాళ్ళైతే, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి కదా. సో ఎలా పూజించాలి అంటారు అసలు శనిదేవుణ్ణి?
సహజంగా శనీశ్వరుడిని బట్టి నేను జాతకాన్ని కూడా ఎక్కువగా అనలైజ్ చేసి చెప్తూ ఉంటాను. వ్యక్తి జీవితాల్లో శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే శని గురు రాహుకేతువుల్ని ఎక్కువగా చూస్తుంటాను. ఎవరైతే ఎక్కువ లాంగ్ టైం ఒక రాశి మీద ఆధిపత్యం కలిగి ఉంటారో వారికి ఎక్కువగా అన్ని గ్రహాలు వాళ్ళతో మ్యాండేటరీ అవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి. నిశ్చలే చరితిత శనీశ్వర, నెమ్మది నెమ్మదిగా జరుగుతాడు కాబట్టి ఈయన శనీశ్వరుడు. శం అంటే సుఖం, సుఖాన్ని నాశనం చేస్తాడు కాబట్టి శనీశ్వరుడు. అంటే మీకు ఏది సుఖం అంటే ఆ సుఖాన్ని నాశనం చేస్తాడు. నిజంగా సుఖం అంటే ఏమిటి? వేకోజామున చీకటితో ఐదు గంటలకు లేచి చక్కగా స్నానం చేసి హాయిగా భగవంతుడి ప్రార్థన చేసుకుని పూజ చేసుకుని దేవాలయానికి వెళ్ళి లేదా సూర్యుడికి నమస్కారం చేసుకొని మీ నిత్యకృత్యాలు ప్రారంభించడం మీకు ఆరోగ్యప్రదమైనటువంటి స్థితిని ఇస్తుంది. కానీ శని పట్టిన వాళ్ళు ఏం చేస్తారు? పదకొండు గంటల నిద్రపోతుంటారు. ఖచ్చితంగా పదకొండు గంటలకి యువతలు వాళ్ళు నిద్రలేరు. ఈ శని ప్రభావం చేత సకాలమైనటువంటి ఆహారం, సకాలమైనటువంటి నిద్ర దూరం అయిపోతాయి. ఖచ్చితంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు దేశాలను వదిలించి ఇంట్లోంచి బయటకు తరిమి వేరే ఊళ్ళల్లో నివసించేటట్టు కూడా చేస్తాడు. సొంత ఇంటిని వదిలిపిస్తాడు. రక్త సంబంధ సంబంధీకులకు సంబంధించి మరణాలు కూడా జరుగుతాయి. ఇటువంటివి శని ప్రభావంతో జరుగుతుంటాయి. ఈ శనీశ్వరుడు గురించి కొంతమంది విశ్వాసం వేరు, అంధవిశ్వాసం వేరు. అంటే మరీ మూఢంగా వెళ్ళిపోవడం. ఎట్లా అంటే సహజంగా దానం తీసుకునేటప్పుడు, ఇప్పుడు నువ్వులు దానం ఇస్తున్నారు, దానం ఇచ్చేటప్పుడు ఆ మంత్రంతో దానం తీసుకునేటప్పుడు శని చేతికి పట్టుకుంటే అది నిజంగా శని దోషాలు వర్తిస్తాయి.
అవును.
అంతేగాని అంగట్లోకి వెళ్ళి మన ఇంటికి నువ్వులు కావాలి కాబట్టి నువ్వులు కొనుక్కొని వాడు నువ్వులు ఇస్తుంటే ఏ కింద పెట్టు చేతికి తీసుకోను, నూనె ఇస్తుంటే ఏ కింద పెట్టు.
అవును.
ఇది ఎంత ప్రాచుర్యం అయిపోయినాయంటే శనివారం రోజు నల్లటి గుడ్డ చేతికి ఇస్తుంటే ఇంట్లో ఆడబిడ్డ ఒక ఉతికే ఆరేసేయి అంటే ఏ నల్లగుడ్డ పెట్టి పక్కన పెట్టండి. అది ఒక్కింటికే కాదు, ప్రతి ఇంటికి కూడా, ఈవెన్ మా ఇంట్లో కూడా ఆ భయాలు వ్యాపించిపోయినాయి.
నేను ఎప్పటికప్పుడు ఖండిస్తుంటాను. అఫ్కోర్స్ అదే వేరే విషయం. ఇప్పుడు నా భార్యకి ఏలినాడు శని వచ్చేసినప్పుడు, అర్ధాష్టమి శని ఏలినాడు శని అక్కడ పెట్టండి, ఆయన నూనె చేతికి ఇద్దు, ఇది ఏంటి ఈ మూఢనమ్మకం? దానమిచ్చి చేతికిస్తేనే అది వర్తిస్తుంది. కానీ క్యాజువల్గా ఇనుము వస్తువు చేతికి తీసుకోవడం, ఇప్పుడు వర్క్ చేసేవాడు ఉంటాడు ఒకడు, ఒక తాపీ మేస్త్రి ఉంటాడు, వాడు ఒక మేకు కొడుతూ చేతికి ఇనుప ఇనుప మరొక సుత్తిని ఇమ్మంటాడు.
అవును
ఇచ్చిన వాడల్లా శని దోషాలు పడితే అది ఎన్నిసార్లు తీసుకోవాలి వాడు?
అవును.
ప్రతిసారి వాడు వచ్చి పక్కన పెడుతుంటే పని సాగదు. కాబట్టి విశ్వాసం వేరు, అంధవిశ్వాసం వేరు. శని దోషం పట్టినప్పుడు నువ్వులు, ఇనుప మేకు, నల్లటి వస్త్రాలు అవన్నీ చేతికి ఇవ్వడం. శని దోషం ఉన్నప్పుడు నల్లని నువ్వులు, అట్లాగే నల్లటి వస్త్రం, ఇనుప బాణలి, నువ్వుల నూనె అన్నీ కలిపి సమంత్రపూర్వకంగా చేతికి ఇస్తేనే ఆ దోషం వస్తుంది. అది తీసుకునే బ్రాహ్మడు ఉంటాడు. మిగతా వాళ్ళకి అది వర్తించదు, వాళ్ళు క్యాజువల్గా తీసుకొని మార్చుకుంటుంటారు.
అవును.
కానీ ఇక్కడ భయం ఏమైపోతుందంటే, మాకు అర్ధాష్టమి శని నడుస్తుంటే నువ్వుల చేతికి ఇచ్చాడు కాబట్టి కష్టం వచ్చింది అనుకుంటారు. ఇది తప్పు, అట్లా రావు. దానికంటే ప్రమాదకరం ఇందాక నేను చెప్పాను చూసారా, వేకోజామును నిద్ర లేకపోవడం, దేవాలయ దర్శనానికి వెళ్ళకపోవడం, ఇటువంటి.
అయితే గురుగారు గుడికి వెళ్ళొచ్చు, గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ శనిదేవుడు ఉంటారు కదా, సో మొక్కొచ్చు అంటారా? అంటే క్యాజువల్గా ఇప్పుడు అన్ని దేవుళ్ళు మొక్కినట్టు శనిదేవుడికి కూడా మొక్కొచ్చా?
అదే చెప్తున్నమ్మా. ఇప్పుడు చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారంటే శనికి దగ్గరికి పోయి దండం పెట్టాలంటే కూడా భయపడిపోయే పరిస్థితి తెచ్చారు.
అవును, చాలా మంది.
ఇది చాలా తప్పు. శనీశ్వరుడికి పూజ చేసి ఆ కొబ్బరికాయను కానీ ఆ నువ్వులతో చేసినటువంటి తిలాన్నాన్ని కానీ భక్షిస్తే శుభం కలుగుతుంది. కానీ చిత్రంగా ఏంటంటే ఆ ప్రసాదాన్ని తినమన్నా కానీ భయపడిపోతారు.
అవును,
తిలాన్నం శని భగవానుడికి నివేదించింది తీసుకొని శనివారం పూట తినడం ద్వారా తప్పకుండా మనలో శనికి సంబంధించినటువంటి ఆ దోషాలు తొలగిపోతాయి.
అంటే అన్ని దేవుళ్ళు మొక్కినట్టే నార్మల్గా మొక్కొచ్చు.
లక్షణంగా మొక్కచ్చు. శని భగవానుడికి తైలాభిషేకం చేయడం ద్వారా శుభాన్ని పొందొచ్చు. ఒకవేళ మీకు తిలాన్నం మీకు తినడానికి ఇబ్బంది ఉంటే దాన్ని తినకపోవడం వల్ల ఏమీ కాదు, తినడం వల్ల కూడా శుభమే జరుగుతుంది.
అవును,
కొంతమంది ఏంటంటే శని భగవానుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ ప్రసాదాన్ని కూడా అక్కడే పెట్టేసి మాకు వద్దులేండి అంటారు.
చేస్తారు. అవును.
ఇది నువ్వు ఆయన అనుగ్రహాన్ని ఎక్కడ పొందుతున్నావు? పూజ చేయించేసి మళ్ళీ గమ్ముకు వచ్చేస్తున్నావు. ఆ ప్రసాదం తీసుకుంటే కదా నీకు విలువ. ఏ దేవుడికైనా ప్రసాదం ఉంటుంది, ప్రతి దేవుడికి ప్రసాదం ఉంటుంది. నవగ్రహాల దగ్గర కొంతమంది శనితోనే కాదు అన్ని గ్రహాలకు పూజ చేస్తే ఆ ప్రసాదం తీసుకోవాలంటే భయపడిపోతారు. అట్లా ఏమీ లేదు. చక్కగా ప్రసాదాన్ని కొద్దిగా చిన్నపాటి ముక్క తీసుకొని మిగతాది కావాలంటే ఇంటికి తేకూడదు అనుకుంటే పెట్టచ్చు. శివాలయం నుంచి ఇంటికి తేకూడనటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి, అవి తేకూడదు. అంతేకాని ఇలా మనం ప్రతి విషయానికి ఆందోళన పడిపోకూడదు. శని మనకి బాగలేనప్పుడు బాగా గమనించుకోవాల్సింది ఏంటంటే పాదాలు కడుక్కునేటప్పుడు ఆ శని మర్త్యపావన మర్త్యపావన ప్రవేశం అంటే మర్త్యుడి యొక్క పాదాల్లోంచి వస్తాడని అష్టోత్తరంలో ఉంది. మర్త్యపావన పుణ్యపాదాయి నమః అని. కాబట్టి పాదాల నుంచి వస్తాడు కాబట్టి ఎక్కడికైనా బయట వెళ్ళి వచ్చినప్పుడు ఆ పాదాలు కడుక్కునేటప్పుడు పొడ లేకుండా చూసుకోవాలి. ఆనాటి నలమహారాజు కూడా పాద ప్రక్షాళన వల్లే శని ప్రవేశించాడని కూడా చెప్తారు. కాబట్టి శని ప్రభావం లోబడకుండా ఉండాలి అంటే ఈశ్వరుడు అనుగ్రహం పొందాలి. చీకటితో లేచి ఏ దేవాలయంకి వెళ్ళినా శని దోషాలు మనకు రావు. కానీ దేవాలయానికి వెళ్ళరు మన వాళ్ళు. దేవాలయానికి వెళ్ళినా ఇప్పుడు చెప్పినట్టు శని భగవానుడి దగ్గరికి వెళ్ళి వచ్చేయకుండా వచ్చేస్తారు.
శనిదేవుని మొక్కరు. అవును.
ఇది తప్పు.
Yes, right.
శుభమస్తు.